రెండు వేల పన్నెండవ సంవత్సరంలో ఏదో చిన్నగా ప్రారంభించినటువంటి విక్టరీ స్టడీ సర్కిల్ అనేక మంది విద్యార్థులకు ఒక మార్గదర్శకంగా నిలిచింది. అయితే గత కొన్ని సంవత్సరాల నుండి రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ఫలితాలను సాధిస్తుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్లో నేను మా స్టాఫ్తో పాటు అనేక పర్యాలు చాలాసార్లు మాట్లాడాం. ఏంటి ఇది కరోనా బ్యాచ్లా ఉంది, సరిగా ఈ సంవత్సరం ఏమైనా మార్కులు వీళ్ళన్నా గెయిన్ చేయగలుగుతారా, ఫైనల్ రిజల్ట్ ఎలాగుంటుంది, తల్లిదండ్రులు చాలా ఆశపడుతున్నారే, మన మీద నమ్మకం ఉంచారు, పిల్లల మీద నమ్మకం ఉంచుతున్నారు. అయితే పిల్లలు ఇంకా ఇరవై రోజులే ఎగ్జామ్ ఉందన్న ఆలోచన కూడా లేదు. చిన్న టైం బ్రేక్ వచ్చినా ఆ మాట్లాడుకుంటున్నారు, అల్లరి చేస్తున్నారు. పదే పదే నేను, జయరాజ్ మాస్టర్, చైతన్య సార్, మేడమ్స్ అందరూ చెప్పినా అలా ఆడుకుంటూ లేకపోతే పాడుతుంటున్నారు, కానీ సీరియస్నెస్ అనేది కనిపించలేదు. అయితే ఎప్పటి నుంచైనా ఈ ఇరవై రోజులైనా మీరు పట్టుదలతో చదివితే ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారని మేము అనుకుంటున్నాం.
నా పేరు చైతన్య సార్. విద్యార్థులందరికీ చైతన్య సార్ ఎగ్జామినేషన్ అంటే ఏదో ఒక రకమైనటువంటి భయాన్ని క్రియేట్ చేస్తూ ఉంటాను. ఇది దీనికి కారణం నాకు తెలిసినంతవరకు నవోదయ ఎగ్జామినేషన్ అనేది చాలా క్రిటికల్ ఎగ్జామ్ అని నాకు తెలిసినంతవరకు విషయం. ఎందుకంటే ఎన్నో క్వశ్చన్ పేపర్స్ సెట్ చేస్తున్నప్పుడు నవోదయకు అందలేనటువంటి క్వశ్చన్ పేపర్స్ ఇచ్చినప్పుడే విద్యార్థులు దానిని చేయగల సత్తా వస్తుంది. ఆ సత్తాని వాళ్ళు ఎదుర్కొన్నప్పుడే నవోదయలో విజయాన్ని చేకూరుస్తుంది. కాబట్టి నేనెప్పుడూ కూడా విద్యార్థులకి అత్యంత క్లిష్టమైనటువంటి సమస్యలు ఇవ్వడానికే నా వంతుగా నేను కృషి చేస్తూ ఉంటాను. ఇది చాలామంది విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు కొంచెం ఇబ్బందిగా ఉన్నా కూడా ఇన్ని సంవత్సరాలుగా సీట్లు సాధించడంలో ఈ ఒక్క గొప్ప టెక్నిక్ నాకెంతగానో ఉపయోగపడుతుందనడంలో అతిశయోక్తి లేదు.
హాయ్, నేను మీ జయరాజ్ సార్ని. ఇప్పటి వరకు మీకు చాలా వీక్లీ టెస్టులు కండక్ట్ చేస్తాం, చాలా మంత్లీ గ్రాండ్ టెస్టులు కూడా కండక్ట్ చేస్తాం. మరి ఇప్పటి వరకు సాధించినటువంటి మంచి మార్కులు సాధించినటువంటి విద్యార్థుల యొక్క ప్రోగ్రెస్ను కూడా ఎవ్రీ వీక్ మేము డిస్ప్లే చేయడం జరిగింది. అయినప్పటికీ చాలామంది పిల్లలు ఇంకా వెనకబడుతూనే ఉన్నారు. మీరు నిరుత్సాహపడవద్దు. మన ముందు ఇంకా చాలా డైలీ టెస్టులు ఉన్నాయి, గ్రాండ్ టెస్టులు కూడా ఉన్నాయి. My dear students, మీలో చాలా టాలెంట్ ఉంది. ఒక్కసారి మీ టాలెంట్ని బయటకు తీయాలి. ఎందుకంటే భగవంతుడు ప్రతి ఒక్కరిలో ఒక టాలెంట్ని పెడతాడు, మీలో కూడా ఒక టాలెంట్ ఉంది. సో మేము చెప్పిన ప్రతి సబ్జెక్ట్ని కూడా ఒకసారి రికాప్యులేషన్ చేసి ప్రతి ప్రాబ్లంని, ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తూ ప్రాక్టీస్ చేయాలి. అలా ప్రాక్టీస్ చేసినప్పుడు మీరు మంచి విజయాన్ని సాధిస్తారు. అంతేకాదు my dear students, యానివర్సరీలో గత స్టూడెంట్స్ సాధించిన ప్రోగ్రెస్ని కూడా ప్రజెంట్ చేస్తాం. వాటిని చూసి మీలో రెట్టింపు ఉత్సాహం వస్తుందని ఆశిస్తున్నాను. మీలో రెట్టింపు ప్రాక్టీస్ పెరుగుతుంది, మంచి మార్కులు సాధిస్తారు. అంతేకాకుండా రెండు వేల ఇరవై ఆరులో ఇంతకు మించి అద్భుతమైన సీట్లు సాధించి మన విక్టరీ స్టడీ సర్కిల్ని ప్రగతి పదంలో నడిపిస్తారని ఆశిస్తూ మీ విక్టరీ స్టడీ సర్కిల్, మీ జయరాజ్ సార్.